చూడండి, చుట్టూ అడవి ఉంటుంది. చుట్టూ అడవి. అటు చూస్తే చుట్టూ అడవి, చుట్టూ అడవి, చుట్టూ అడవి, మధ్యలో మా పొలం, ఆ చివరన పత్తి చేను. అది ఇదంతా పొలము అక్కడ వరకు ఉంటుంది. ఇంకా అక్కడ గుట్ట కనిపిస్తుందని అక్కడ వరకు ఉంటుంది. సో ఇది కూడా ఒక బంటము. అక్కడ చూసుకుంటే ఆ ఏపుగా చెట్టు కనబడుతున్నాయా, అవి గంధం చెట్లు. ఆ ఆ తర్వాత మామిడి చెట్లు ఉంటాయి. ఇగో ఇవి టేకు తోట. ఇవి ఇదంతా కూడా టేకు తోట. సో చుట్టూ అడవిలో పొలము, టేకు తోట, గంధము, మామిడి చెట్లు, పత్తి చేను ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. ఎంత బ్యూటిఫుల్, చాలా అందంగా ఉంది కదా మా పొలం. So okay, thank you.